అమ్మాయిలు అబ్బాయిలకి కంటి నిండా కునుకు లేకుండా చేస్తారు అనేది ఎంత నిజమో, అబ్బాయిలు చూసే చూపును బట్టి వాళ్ళు ఏం కోరుకుంటున్నారు అనేది ఇట్టే చెప్పేస్తారు అనేది కూడా అంతే నిజమంట. ఈ విషయాన్ని ఎవరో కాదు, సైకాలజిస్టులు ఒక సర్వేలో పేర్కొన్నారట. ఇదే విషయం పైన అమెరికాకి చెందిన కొందరు పరిశోధకులు కొందరు యువకులపైన పరిశోధన చేశారంట. ఆడవాళ్ళ గురించి మగవాళ్ళు మనసులో ఏమనుకుంటున్నారు అనే విషయాన్ని యువకులకు కడి అడిగి తెలుసుకున్నారట. అందరూ అబ్బాయిలు ఒకేలా ఉంటారని చెప్పలేము, కానీ సగానికి ఎక్కువ మంది అబ్బాయిలు ఒకేలా ఆలోచిస్తారని మాత్రం చెప్పవచ్చు. ఈ పరిశోధకులు ముందుగా కొంతమంది అమ్మాయిల ఫోటోలను ఆ యువకులకు చూపించారు. కానీ ఆ అమ్మాయిల ఫోటోలకి ప్రీ కవర్డ్ పేపర్ అతికించారు. అయితే అన్ని శరీర భాగాలు అనేవి సరిగా కనిపించట్లేదు. ఒక పార్ట్ మాకు కనిపించేలా చూపెట్టనని యువకులు అడిగారంట. పరిశోధనలో ఉన్న చాలామంది యువకులు ఫ్లిర్టింగ్ వరకే ఇష్టపడుతూ ఆ తర్వాత relationship ను కొనసాగించడానికి ఇష్టపడడం లేదంట. అబ్బాయిలు చాలా వరకు కూడా అమ్మాయి బాగుందా, ఫిగర్ కత్తిలా ఉంటే సూపర్ అని అనుకుంటారు. కొంతమంది అబ్బాయిలు మాత్రం ఫ్యామిలీ జీవితాన్ని కొనసాగించడానికి మక్కువ చూపిస్తారు. అమ్మాయి శరీరాకృతిని బట్టి బాగుంటే అబ్బాయిలు ఎక్కువగా అలాంటి అమ్మాయిలను లైన్ వేస్తుంటారు. సైకాలజిస్టులు చెప్పిన వివరాల ప్రకారం ఒక అబ్బాయి అమ్మాయిని కలిసినప్పుడు తన శరీరం గురించి వర్ణించడానికి చూస్తాడని చెప్తున్నారు. ఇలాంటి అబ్బాయిలు అప్పటి సుఖం కోసమే అలా ఉంటారని, వీరు ఎక్కువ రోజులు కలిసి ఉండరని వీరు పేర్కొన్నారు. ఇలాంటివి అమ్మాయిలు అబ్బాయిల కళ్ళలోకి చూసి విషయాన్ని చాలా తేలిగ్గా పసిగట్టేస్తారట. ఇది విన్నారుగా అబ్బాయిలు, ఎప్పటి నుండైనా కొంచెం అమ్మాయిల దగ్గర జాగ్రత్తగా ఉంటూ వారి పట్ల సరిగా ప్రవర్తిస్తూ బుద్ధిగా ఉండండి. మేము అందిస్తున్న ఈ వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.